Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. ఓం వరవరదాయ విజయ గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ భాగంలో మనం బిడాల అసిలోమ సంహారం గురించి విందాము. మహిషాసురుడు మండిపడ్డాడు. అసిలోమ బిడాలాక్షుడు అందరినీ కూడా ఒకేసారి దండెత్తి వెళ్ళమన్నాడు. మూలబలం తప్ప తక్కిన సైన్యాన్ని అంతటినీ తీసుకొని దండనాయకులందరూ ఒకేసారి బయలుదేరారు. సింహవాహనం మీద సిద్ధంగా కూర్చున్న మహాదేవుని చూశారు. ఖడ్గకేటకధారి అయి శస్త్రాస్త్రాలు ధరించి అష్టాదశ భుజాలతో వెలుగుతోంది. అసిలోముడు ఒక్కడుగు ముందుకు వేసి చిరునవ్వు చిందిస్తూ వినయంగా శాంతంగా అమ్మవారిని ఇలా అడిగాడు. సుందరి, నిజం చెప్పు, నువ్వు ఎవరివి? ఎందుకు వచ్చావు? మేము నీకు ఏమి అపరాధం చేశాం? ఎందుకని మమ్మల్ని సంహరిస్తున్నావు? కారణం చెప్పు. మా పొరపాటు ఉంటే సరిదిద్దుకుంటాం, సంధి కుదుర్చుకుందాం. బంగారము, మణులు, రత్నాలు ఏవి ఎన్నెన్ని కావాలంటే అన్నీ ఇస్తాం, స్వీకరించి వెళ్ళిపో. ఈ పోరాటాలు, ఈ చంపుకోవడాలు ఎందుకు చెప్పు? యుద్ధం సర్వసుఖాలను అపహరిస్తుంది, పెద్దలు చెప్తారు కదా. అందున నువ్వు పరమ సుకుమారివి, పూల తాకిడికి తట్టుకోలేవు. శరాఘాతాలకు ఎలా సహిస్తున్నావు? చాలా ఆశ్చర్యంగా ఉంది సుమా. యుద్ధం చేసే చాతుర్యం నీకు ఉంది, ఒప్పుకుంటున్నాను. కానీ మనకున్న చాతుర్యాలు శాంతికి సుఖాలకు ఉపయోగపడాలి కానీ కయ్యాలకు కడగండ్లకు దారితీయకూడదు కదా. ఈ ప్రపంచంలో ఎవరైనా సరే సుఖాలను వరిస్తారు, దుఃఖాలను తిరస్కరిస్తారు. నాకు తెలిసినంతవరకు సుఖం అనేది రెండు రకాలు, నిత్యము, అనిత్యము. ఆత్మజ్ఞానం నిత్య సుఖం, అది శాశ్వతం. భోగానుభవం అనిత్య సుఖం, ఇది వినాశోన్ముఖం. అందుచేత అనిత్యం, అశాశ్వతం ఇటువంటి సుఖం పరిత్యాజ్యమని వేదశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అలా కాక సౌగత మతాన్ని అంటే బౌద్ధ మతం కనుక నువ్వు అంగీకరించినట్టయితే యవ్వన భోగాలను యథేచ్ఛగా అనుభవించు. పరలోకం సందేహాస్పదం, ఉంటుందో లేదో ఎవడికి తెలుసు అనుకుంటే నిరంతరం భోగపరాయణురాలై భూలోకంలో సుఖపడు, తప్పులేదు. ఈ దేహానికి యవ్వనం అనిత్యం, అది తెలుసుకోవడం అన్ని మతాలకు అవసరం. కాబట్టి పరులను హింసించడం లేదా పీడించడం లాంటి పనులను విడిచిపెట్టు. వాటితో కాలాన్ని వృధా చేసుకోకు.
చేతనైనంత మేరకు సుకృతాలను ఆచరించు. ధర్మార్థ కామాలను పరస్పర విరోధం లేకుండా చూసుకో. ధర్మబద్ధంగా అర్ధకామాలను సేవించు. కళ్యాణి, ధర్మం పట్ల కాసింత మనసు పెట్టు, శ్రద్ధ వహించు. నీ పట్ల ఏ విధమైన అపరాధాన్ని ఎప్పుడూ చెయ్యని దైత్యులను దారుణంగా హింసించడం ఏ రకంగానైనా ధర్మం అవుతుందా? ఒక్కసారి ఆలోచించు. ధర్మానికి దయయే శరీరమని, సత్యమే ప్రాణమని పెద్దలు చెప్తున్నారు. అందుచేత దయను, సత్యాన్ని కాపాడటం అవశ్య కర్తవ్యం అంటున్నారు. ఇంతకీ నా ప్రశ్న ఏమిటంటే, దానవులను నువ్వు ఎందుకు సంహరిస్తున్నావో కారణం చెప్పు. నీకేమిటి అపరాధం చేశాం మేము? అసిలోముడి తర్కానికి అమ్మవారు స్పందించింది. చెదిరిపోని చిరునవ్వుతో బదులు పలికింది. అసిలోమా, ఇప్పటికీ మీ వాళ్ళందరూ నన్ను ఈ ప్రశ్న వేశారు. చెబుతున్నాను విను. ఎందుకు వచ్చానో, ఎందుకు చంపుతున్నానో విను. నేను సర్వకాలాలలోనూ సర్వలోకాలలోనూ సంచరిస్తూ ఉంటాను. ప్రాణికోటికి చేసే న్యాయాన్యాయాలను సాక్షి మాత్రంగానే చూస్తూ ఉంటా. నాకు ఎప్పుడూ ఏ రకమైన భోగేచ్ఛ లేదు. లోభం కానీ ఒకరితో వైరం కానీ లేవు. ధర్మం కోసం, సాధురక్షణ కోసం ఈ ప్రపంచంలో సంచరిస్తూ ఉంటాను. ఇది నా వ్రతం. దీన్ని నిరంతరం పాలిస్తూ ఉంటాను. వేదాలను, సాధువులను రక్షించాలంటే అధర్మాలను, అసాధువులను సంహరించాలి. ఇందుకోసం ఎన్నో అవతారాలు ధరించాలి. ప్రతి యుగంలోనూ ధరిస్తూనే ఉంటున్నాను. మీ మహిషుడు దురాచారుడు. దేవతలను హింసించాడు, సంహరించాడు. ఇది తెలుసుకున్నాను. అతడిని సంహరించడం కోసం ఇప్పుడు ఈ అవతారం ధరించి వచ్చాను. ఆ దుష్టుణ్ణి, సురశత్రువుని సంహరించి తీరుతాను. నిజం చెప్పానుగా, ఇక నీ ఇష్టం. నిలబడతావో కలబడతావో పరిగెడతావో తేల్చుకో. నీ ప్రభువుకి చెప్పు. వాళ్ళని వీళ్ళని యుద్ధానికి పంపిస్తాడెందుకు? స్వయంగా రమ్మను, యుద్ధం చేయమను. సంధి చేసుకోదలిస్తే దేవతలతో వైరం విడిచిపెట్టి మీరంతా శాశ్వతంగా పాతాళానికి తరలి వెళ్ళిపోండి. ఇంతవరకు దేవతలను జయించి ఏ ఏ ద్రవ్యాలను హరించారో అవన్నీ బుద్ధిగా తిరిగి ఇచ్చి మరీ పొండి. పాతాళంలో ప్రహ్లాదుడు ఉన్నాడుగా, అతడితో కలిసి సుఖంగా జీవించండి. జగదంబిక చేసిన ఈ ప్రతిపాదనను అసిలోముడు శ్రద్ధగా వినయంగా ఆలకించాడు.
తన సహచరుడు బిడాలుడితో చర్చించాడు. సంధి విగ్రహాలతో అంటే యుద్ధంతో. ఏది ఇప్పుడు మన కర్తవ్యం? సలహా చెప్పు అన్నాడు. బిడాలుడు క్షణకాలం ఆలోచించి, అసిలోమా, మన ప్రభువుకి అభిమానం ఎక్కువ. ఈ యుద్ధంలో మరణిస్తానని అతడికి తెలుసు. అయినా సంధికి ఇష్టపడడు. శిక్షుడితో సహా ఇంతమంది చనిపోయారు. మళ్ళీ మనల్ని యుద్ధానికి పంపించాడు. సంధిని కోరుకునేవాడే అయితే ఇలా చేస్తాడా? దైవాన్ని ఎవడు తప్పించుకోలేడు. అదీ కాక మనం సేవకులం. ప్రభువు ఏది ఆజ్ఞాపిస్తే అది చేయడం మన ధర్మం. సూత్రధారుడు ఆడించినట్టల్లా తోలుబొమ్మల్లా మనం ఆడవలసిందే కదా. సేవావృత్తి చాలా దుస్సాధ్యం సుమా. మహిషాసురుడు సన్నిధికి వెళ్ళి ఈ కఠోర విషయాన్ని నువ్వు కానీ నేను కానీ చెప్పగలమా? రత్నరాశులు ధనరాశులు దేవతలకు సమర్పించి పాతాళానికి పారిపోమ్మని మహాదేవి సంధి ఒడంబడిక చేసిందని ప్రభువుకి ఎలా చెప్పగలం? సత్యమో అసత్యమో ప్రభువులకు ఎప్పుడూ ప్రియమే చెప్పాలి. హితం కలిగిస్తుందని చెప్పి అప్రియం చెబితే మన పని అయిపోయిందే. అప్రియమైన సత్యం చెప్పవలసి వస్తే మనం మౌనంగా ఉండిపోవడం బుద్ధిమంతుల లక్షణం. రుచించని మాటలతో ప్రభువులను ప్రబోధించడం ఎంతటి వీరులకైనా శ్రేయస్కరం కాదని నీతిశాస్త్రం చెబుతోంది. హితం పలకడానికి కానీ మీ నిర్ణయం ఏమిటి అని అడగడానికి కానీ మనంతట మనం ప్రభు సన్నిధికి వెళ్ళనే కూడదట. పిలిస్తే వెళ్ళాలి, అడిగితే చెప్పాలి, చెబితే వినాలి. లేకపోతే ప్రభువులకు కోపం వస్తుంది. ప్రాణాలను తృణప్రాయంగా భావించి మరణానికైనా సిద్ధపడి స్వామి కార్యాన్ని నెరవేర్చడం ఒక్కటే సేవకుల కర్తవ్యం. రాజనీతి ఇంతే చెబుతోంది అన్నాడు బిడాలుడు. ఇద్దరు ధనుర్బాణాలను ధరించి యుద్ధానికి సన్నద్ధులయ్యారు. ముందుగా బిడాలుడు 7 బాణాలను సంధించి మహాదేవి మీదకు విడిచిపెట్టాడు. అసిలోముడు దూరంగా తొలగి ప్రేక్షక పాత్ర వహించాడు. జగదంబిక ఆ బాణాలను తుత్తునియలు చేసింది. వజ్ర కఠోరమైన మరో 3 బాణాలతో బిడాలుడిని గాయపరిచింది. బిడాలుడు కళ్ళు తిరిగి మూర్ఛలో పడిపోయాడు. మరి ఇంకా మూర్ఛ నుంచి తేరుకోలేదు. దైవయోగం వల్ల తేలికగా మరణించాడు.
అసిలోముడు ధనుష్టంకారం చేసి రథం మీద దూసుకు వచ్చాడు. స్థిరంగా నిలబడి కుడి చెయ్యి పైకెత్తి, దేవి, దానవులంతా నీ చేతిలో మరణిస్తారని నాకు తెలుసు. అయినా నేను యుద్ధమే చెయ్యాలి. పరాధీనుణ్ణి. మహిషాసురుడు ఒట్టి మందబుద్ధి, హితాహితాలు ప్రియాప్రియాలు తెలుసుకోలేడు. అతడి ఎదుట అప్రియమైన హితాన్ని నేనైతే చెప్పలేను. చెప్పినా వినిపించుకోడు. నమ్మకం నాకు లేదు. శుభమో అశుభమో వీరోచితంగా మరణించడమే నా ధర్మం. దైవం అన్ని వేళలా అన్నింటికన్నా గొప్పది. పౌరుషం నిరర్ధకం. కాబట్టి ఎంతటి మహావీరులైన దానవులు నీ చేతిలో మరణిస్తారు అంటూనే శరవృష్టి కురిపించాడు. జగదీశ్వరి ముఖం కోపంతో ఎర్రబడింది. ఎర్ర కలువలాగా బాసింది. దీటుగా తీవ్రాసులుగా కురిపించింది. అసిలోముడి శరీరం క్షణంలో రక్తసిక్తమయ్యింది. పుష్పించిన కింసుకా వృక్షం అయ్యాడు. లోహమయమై 1000 మణుగుల బారు ఉన్న మహాగదను చేతపట్టుకొని అసిలోముడు అమ్మవారిపై దూసుకు వెళ్ళాడు. సింహశిరస్సును బలంగా కొట్టాడు. అది చలించలేదు. భీకరంగా గర్జించి పంజా విసిరింది. రాక్షసుడి వక్షస్థలం చీలుకుపోయింది. చేతి నుంచి గద జారిపోయింది. తూలిపడ్డవాడు గద ఆసరాగా నిలబడి బంతిలాగా లంఘించి సింహశిరస్సుపై నిలబడ్డాడు. గదతో అమ్మవారిని కొట్టబోయాడు. అంతలోకి ఒక మెరుపులా ఖడ్గధారి మెరిసింది. అసిలోముడి తల బంతిలాగా ఎగిరిపోయింది. సింహం తల విసిరింది. రాక్షసుడి కళేబరం అల్లంత దూరాన పడిపోయింది. కాసేపటికి దబేలుమన్న శబ్దం వినపడింది. అంతా రెప్పపాటు కాలంలో జరిగిపోయింది. దేవతలంతా జయ జయధ్వానాలు చేశారు. జగదంబికను స్తుతించారు. కిన్నెర్లు ఆనంద నృత్యాలు చేశారు. దేవదుందుబులు మారుమ్రోగాయి. చచ్చిన రాక్షసులు చావగా మిగిలిన వారిని సింహం చీల్చి చెండాడి ఆకలి తీర్చుకుంది. రణరంగం నిశ్చేష్టమయమైంది. ఎలాగో తప్పించుకొని పారిపోయిన ఒకరిద్దరు విలపిస్తూ మహిషుడికి విషయమంతా వివరించారు. అసిలోమ బిడాలులు నిహతులయ్యారు. మిగిలిన వారు సింహం భక్షించింది. మహాప్రభు, మమ్మల్ని నువ్వే కాపాడాలి అంటూ బావురుమన్నారు. మహిషాసురుడి మనస్సు కలత చెందింది. చింతాకులితుడయ్యాడు. దుఃఖం పెల్లుబికి వచ్చింది. అయినా నిగ్రహించుకున్నాడు.
దారుకుని పిలిచి సంగ్రామిక రథం సన్నద్ధం చేసి తెమ్మన్నాడు. 1000 గాడలు పూంచిన రథం అది. పతాక ధ్వజ విభూషితం. వివిధ ఆయుధాలు పరిపూర్ణంగా ఉన్నాయి. తళతళలాడుతున్న దృఢమైన చక్రాలు. సూతుడు రథం తెచ్చి గుమ్మం ముందు నిలిపాడు. సిద్ధమని విన్నవించాడు. మహిషుడి మహాలక్ష్మీదేవి సంవాదం. మహిషుడు బయలుదేరబోతూ క్షణకాలం ఆలోచించాడు. ఈ కొమ్ములు ఈ ముఖంతో ఇలా వెడితే ఆ బాలమణి చూడగానే విమనస్క అవుతుంది. స్త్రీలను ముందుగా ఆకర్షించేది రూపం, అటుపైన చాతుర్యం. అందుచేత సుందర మానవాకారంతో వెళ్దాము. చూడగానే నన్ను ప్రేమిస్తుంది. నాకు ఆ రూపమే సుఖంగా ఉంటుంది. ఇంకా ఏ రూపమైనా ఏదో ఇరుకు ఇరుకుగా ఇబ్బందిగా ఉంటుంది అని ఆలోచించి సర్వాలంకార శోభితుడే సర్వాయుధధారియే దివ్య అంబరాలను ధరించి మరో మన్మధుడిలా అనిపించేలా రూపం మార్చుకొని బయలుదేరాడు. కేయూర రత్నహారాలను సవరించుకుంటూ రథం అధిరోహించి కూర్చున్నాడు. రాక్షస సైన్యం మొత్తం మూల బలంతో సహా అతడి వెంట కదిలి వెళ్ళింది. మహాదేవి అల్లంత దూరంలో అతన్ని చూసింది. మానవ రూపంలో వచ్చిన దానవనాథుడుగా గుర్తించి దిక్కులు పిక్కటిల్లేలాగా శంఖం పూరించింది. ఆ ధ్వనికి దేవదానవ మానవాదులందరూ విస్మయం చెందారు. కానీ మహిషాసురుడు మాత్రం బెదరలేదు. నిబ్బరంగా రథం నడుపుకుంటూ దేవి సమీపానికి వచ్చాడు. నవ్వులు వలకబోస్తూ సంభాషణకు దిగాడు. దేవి, ఈ సంసార చక్రంలో ఆడది కానీ మగవాడు కానీ ఎప్పుడు సుఖమే కోరుకుంటారు. సుఖం అనేది కలయికలోనే కలుగుతుంది. ఒంటరిగా ఉంటే ఎవరికీ ఏ సుఖమూ లేదు. కలయికలు బహువిధాలు. వాటి గురించి నాకు తెలిసింది చెబుతాను, ఆలకించు. స్వభావసిద్ధమైన సంయోగాలు, ప్రీతిహేతుకమైన సంయోగాలు అని స్థూలంగా కలయికలు రెండు విధాలు. వీటిలో ముందుగా ప్రీతిహేతుకాలు చెబుతాను, విను, గ్రహించు. తల్లిదండ్రులకు బిడ్డలతో కలయిక ఉత్తమోత్తమం, అత్యంత ప్రీతిదాయకం, ఆనందదాయకం. తోడబుట్టువులు కలుసుకోవడంలో ఉండే ఆనందం దాని తర్వాతది కనుక మధ్యమం. ఉత్తమ సుఖాన్ని ఇస్తుంది కనుక ఉత్తమమని, తక్కువ ఆనందాన్ని ఇస్తుంది కనుక మధ్యమమని ఈ విభాగం. విభిన్న మనస్తత్వాలు కలిగి విభిన్న వ్యావృత్తులు కలిగి ఏదో ఎక్కడో ప్రసంగవశాత్తు కలిసి విడిపోయేవారు పొందే ఆనందం కనిష్టం. ఇక స్వాభావికంగా సుఖాలలో అత్యుత్తమమైనది సవయస్కులైన సుందర సుందరీ సమాగమమే. ఇది అత్యుత్తమ సుఖం ఇస్తుంది కనుక దీనిని అత్యుత్తమ సంయోగము అంటున్నా. చాతుర్యం, రూపం, వేషం, వయసు, కులశీలాలు, గుణాలు ఇత్యాదుల వల్ల స్త్రీ పురుషులకు పరస్పరం ఆనందం, సముత్కర్షణ కలుగుతుంది. చారులోచన, మహావీరుడనైన నన్ను వరించావంటే అత్యుత్తమ సౌఖ్యాలను పొందుతావు, ఆనందిస్తావు. నేను నానావిధ రూపాలను స్వేచ్ఛగా ధరించగలను. ఇంద్రాది దేవతలను రణరంగంలో మట్టి కరిపించాను. నాకున్న ధన సంపద కానీ రత్నరాశులు కానీ మరెక్కడా చూడలేవు. వాటినన్నింటినీ హాయిగా అనుభవించు. నీకు ఇష్టం వచ్చిన వారికి దానం చేయి. సుందరి, నువ్వు నా పట్టమహిషివి, నేను నీ దాసుణ్ణి. ఈ క్షణం నుంచి నీ ఆజ్ఞను శిరసావహిస్తాను. అవును, నువ్వు అన్నట్టు దేవతలతో శత్రుత్వం పూర్తిగా వదులుకుంటాను. సంశయించకు, నా మాట నమ్ము. నీకు ఏది సుఖము, ఏది ఆనందదాయకమో అదే చేస్తాను. విశాలాక్షి, నీ కనుసన్నలలో మెలుగుతాను. నువ్వు చెప్పినట్టు చేస్తాను. ఓ కలభాషిణి, నీ సౌందర్యానికి సమ్మోహితుణ్ణి అయ్యాను. నా మనస్సు నీకు లొంగిపోయింది. ఆతురుడనై నిన్ను శరణు వేడుతున్నాను. కామబాణ పీడితుడనై ప్రసన్నుడిగా నీ సన్నిధికి వచ్చాను. రంబోరు, నన్ను దయచూడు, నన్ను కాపాడు. శరణాగత రక్షణం ధర్మాల్లోకెల్లా ఉత్తమోత్తమైన ధర్మం కదా. ఓ కృశోదరి, ఓ అసితాపాంగ, కాటుక చూపులు నీ వాణ్ణి, నీ సేవకుణ్ణి. నా ప్రాణాల మీద ఒట్టు, మాట తప్పను. ఆయుధాలు అన్నీ వదిలేసి నీ పాదాలకు మొక్కుతున్నాను. ఓ తన్వంగి, దయచూడు. మన్మధుడు బాణాల తాకిడికి తట్టుకోలేకపోతున్నాను. సౌందర్య పరమావధి, నా జన్మలో ఇంతవరకు దైన్యమంటే ఏమిటో ఎరగను. బ్రహ్మాదులను కూడా నేను దేనికి వేడుకోలేదు. నా చరిత్ర ఏమిటో, రణరంగంలోనో నా కథ ఏమిటో వారు ఎరుగుదురు. అలాంటి నేను ఇప్పుడు నీకు దాసుణ్ణి అయ్యాను. కాళ్ళ వేళ్ళ పడి బతిమాలుతున్నాను. భామిని, ఒక్కసారి నా ముఖం చూడు, అనుగ్రహించు. ఇలా మహిషాసురుడు ఏదో మైకం కమ్మిన వాడిలా కామాతురుడై పలవరిస్తున్నాడు. మహాదేవి బిగ్గరగా నవ్వింది. పరిహసిస్తూ బదులు పలికింది.
అనునయంగా మాట్లాడింది. దైత్య, పరమపురుషుణ్ణి తప్ప నేనెవరినీ వాంఛించను. అతడు ఇచ్చను నేను సకల జగత్తును సృష్టిస్తూ ఉంటాను. ఆ విశ్వాత్మకుడు నన్ను సంరక్షిస్తూ ఉంటాడు. అతడు పురుషుడు, నేను ప్రకృతిని. అతడి సాన్నిధ్యం వల్లనే నాలో చైతన్యం శాశ్వతంగా నిలుస్తుంది. స్వతసిద్ధంగా నేను జడాన్ని. అయస్కాంతం ఇనుములో కదలిక తెచ్చినట్టు ఎప్పుడు నన్ను చైతన్యపరిచేది అతడి సాన్నిధ్యమే. శరీర సుఖాల పట్ల నాకు ఏనాడూ కోరిక లేదు, ఉండదు. ఇవి ఏమీ ఎరగని మూర్ఖుడివి నువ్వు. నన్ను ఒక మామూలు మహిళగా భావించి సంగమం వాంఛిస్తున్నావు వెర్రివాడా. అసలు మహిళ అంటేనే పురుషుడికి శృంఖల. ఇనప సంకెళ్ళనైనా విడిపించుకోవచ్చు కానీ మహిళాబద్ధుడికి మాత్రం మోక్షం లేదు. అయినా మూత్రాగారాన్ని సేవించడానికి ఎందుకు ఇంతగా వెంపర్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు. ఎంత మందమతివి! శమం అలవర్చుకో. శమం వల్లనే శాంతి సుఖమును. నారీ సంగమం సుఖప్రదం కాదు, మహా దుఃఖదాయకం. గుర్తించి మోహం వదిలించుకో. అసురా, దేవతలతో వైరం విడిచిపెట్టి పాతాళానికి పారిపో. నీకు జీవించాలనే కోరిక ఉంటే ఇదొక్కటే మార్గం. లేదంటే ధనుస్సు ఎక్కుపెట్టు. నేను బలీయసిని, నిలిచి యుద్ధం చెయ్యి. దేవతలు అందరూ కలిసి నన్ను పంపించారు. కేవలం నిన్ను సంహరించడానికే వచ్చాను. ఇది సత్యం. నీ మాటల్లో కనిపించిన సౌహృదానికి సంతోషించి నీకు ఈ అవకాశం ఇస్తున్నాను. పాతాళానికి పారిపో, ప్రాణాలు దక్కించుకో. అక్కడ ప్రహ్లాదాదులతో కలిసి యథేచ్ఛగా జీవించు. 7 మాటలు పలికితే చాలు, సజ్జనులు దాన్ని మైత్రిగా భావిస్తారట. అందుకని నిన్ను విడిచిపెడుతున్నాను. బతకాలనుకుంటే పాతాళానికి పారిపో, చావాలనుకుంటే సుఖంగా యుద్ధం చెయ్యి. నిన్ను సంహరించి తీరుతాను, ఇందులో ఏ సందేహమూ లేదు. అమ్మవారు ఇంతగా చెప్పిన మహిషాసురుడిలో మార్పు లేదు. కామమోహితుడు కన్ను కానక వాక్చాతుర్యం వెలగబెడుతున్నాడు. పద్మముఖి, నవయౌవనంలో ఉన్నావు. సర్వాంగాలలోనూ సౌందర్యం ఉట్టిపడుతోంది. పువ్వు సోకిన కందిపోతావేమో అన్నంత కోమలంగా ఉన్నావు. నిన్ను సంహరించాలంటే నాకు చేతులు రావడం లేదు. ఏదో తెలియని భయం బెంగగా ఉంది. లోకపాలకులను జయించాను, ఇంద్రుని జయించాను, హరిహరులను జయించాను. నాకు నీతో యుద్ధమా? పద్మాక్షి, ఎందుకిలా నన్ను ఇబ్బంది పెడతావు? వద్దుగాని నేను నచ్చితే వివాహం చేసుకో, లేదంటావా వెళ్ళిపో. నీలాంటి అందగత్తెను సంహరిస్తే కడకు నాకు మిగిలేది ఏమిటి?
అదేమైనా కీర్తికరమా, శోభకరమా? మహిషాసురుడంతటి మహావీరుడు ఒక మహిళామణిని సంహరించాడు అనే అపకీర్తి నాకు వద్దు. పైగా స్త్రీ హత్య, బాలహత్య, బ్రహ్మహత్యలు మహాపాతకాలు, ప్రాయశ్చిత్తం లేని మహాపాపాలు నాకు వద్దు. చంద్రస్య, నిన్ను ఈ క్షణంలో ఇంటికి తీసుకుపోగలను, కానీ అలా చేయడం నాకు ఇష్టం లేదు. బలాత్కారంతో సుఖం లేదు. అందుకనే ఇంతగా చెబుతున్నాను, వినయంగా పలుకుతున్నాను, ప్రాధేయపడుతున్నాను. అళే నీలాలక, స్త్రీ లేనిదే పురుషుడికి సుఖం లేదు, పురుషుడు లేనిదే స్త్రీకి సుఖం లేదు. ఇద్దరూ కలిస్తే సుఖానుభవం, విడిపోతే దుఃఖానుభవం. నువ్వు అందగత్తెవు, యవ్వనంలో ఉన్నావు, సర్వాలంకార శోభితమై ఉన్నావు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఒక్క చాతుర్యమే లేకపోయింది. అందుకే నన్ను వద్దంటున్నావు. భోగాలకు దూరంగా ఉండాలని, సుఖాలకు అనుభవించకూడదని నీకు ఎవడు ఉపదేశించాడో కానీ గొప్పగా మోసం చేశాడు. వాడు నీ ప్రథమ శత్రువు. ఇప్పటికైనా తెలుసుకో, కళ్ళు తెరు, అనవసరమైన పట్టుదల విడిచిపెట్టు. సుందరి, ఇకనైనా సుఖపడు, నన్ను వివాహం చేసుకో. అది నీకు సుఖం, నాకు సుఖం. విష్ణుమూర్తితో లక్ష్మీదేవి, చతుర్ముఖుడితో సరస్వతీదేవి, రుద్రుడితో పార్వతీదేవి, ఇంద్రుడితో శచీదేవి ఎలా సుఖపడుతున్నారో చూడు. పతి లేనిదే ఏ పడతికి సుఖం లేదు. ఈ మాత్రం తెలుసుకోలేకపోతున్నావు. అవును, ఇంతకీ మన్మధుడు ఏమైనట్టు? 5 బాణాలు ఉన్నాయి కదా వాడికి, వాటితో సున్నితంగానైనా కొట్టి నిన్ను బాధించడం లేదా? మందమతి, మర్చిపోయాడు కాబోలు. లేదంటే నాలాగానే వాడు నీ పట్ల దయామయుడు అయ్యాడా? అబలవు కదా అని నిన్ను విడిచిపెట్టి నాతో గట్టిగా వైరం పెట్టుకుని ఆ దుష్టుడు అన్ని బాణాలను నా మీదకే వేస్తున్నట్టున్నాడు. అదే కాకపోతే నా శత్రువులైన దేవతలు అతన్ని నీ మీద బాణాలు వేయకుండా వారించారేమో. ఇది నీకు ప్రస్తుతం బాగానే ఉంటుంది, ఆనక పశ్చాత్తాప పడతావు. దేవతలు సుఖ విధ్వంసులని త్వరలోనే గ్రహిస్తావు. అప్పుడు అయ్యో మహిషాసురుడిని తిరస్కరించానే అని బాధపడతావు. వెనకటికి మండోదరి ఇలాగే చేసింది. అనుకూలుడైన పతిని విడిచిపెట్టి తర్వాత తన శటుణ్ణి పెళ్ళాడి ఏ సుఖానికి నోచుకోక కామార్తయ్యి పరితపించింది. తలోదరి, నువ్వు అలాగే అయిపోతావేమో అని నా భయం. మహిషాసురుడు చెప్పిన మండోదరి వృత్తాంతము తరువాయి భాగంలో విందాము. శ్రీమాత్రే నమః.